సిరికొండ మండలం గడకుల్ గ్రామంలో కురిసిన భారీ వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని తహసీల్దార్ రవీందర్ రావు, ఎంపీడీఓ మనోహర్ రెడ్డిలు పరిశీలించారు. 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు ధ్వంసమైన రోడ్డు, చెక్ డ్యాం, కరెంటు స్తంభాలను, ట్రాన్స్ఫార్మర్లను మండల తహసీల్దార్ రవీందర్రావు, ఎంపీడీఓ మనోహర్ రెడ్డిలు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బకారం రవి తదితరులున్నారు.
మేము ఇది కంప్లీట్ అయితే ఇవాళ రాత్రికి మంచి కనెక్టివిటీ ఉంటుంది. కొండూరు అయినందుకు ఇది దగ్గర అవుతుంది. భారీ వర్షాలు కురుస్తున్నందున నిన్న పొద్దున కలెక్టర్ గారు ఆర్డీఓ వాళ్ళచే ప్రతి డివిజన్కి ఎఫెక్టెడ్ ఉన్న మండలాలన్నిటికీ పీసీ తీసుకోవడం జరిగింది. ఆ టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్ గారి ఆదేశానుసారము ఆర్డీఓ గారు ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఎక్కడ హ్యూమన్ లాస్ కాకుండా చూసుకొని కింద ఉన్న పంచాయత్ సెక్రటరీలను కానీ, గ్రామ పంచాయతీ కారోబార్లను కానీ, ఆ ఊరి వీడీసీలను కానీ, అలాగే విఆర్ఏలు ఉన్నారు వాళ్ళతోని అందరికీ అలర్ట్ చేసి వాళ్ళ ఎక్కడైతే ప్రజలకు ఇండ్లు కూలినాయో, ప్రజలకు నిత్యావసర వస్తువులు తడిసి వాళ్ళు బాధపడుతున్నారో వాళ్ళందరికీ క్యాంప్ ఏర్పాటు చేయమన్నారు. ఇండ్లు కూలిన వారి లిస్టు, క్యాంపులో ఎంతమంది భోజనం చేస్తున్నారో ఆ లిస్టు, అలాగే నిత్యావసర సరుకులకు ఎక్కడైనా ఇబ్బంది కలిగి ఉంటే బియ్యం సప్లై చేయడానికి అది ఒక లిస్టు తయారు చేయమన్నారు. ఇవాళ పొద్దున మేము తహసీల్దార్ గారు, నేను స్థానిక నాయకులు కలిసి కొండూరు వెళ్ళి అక్కడి ప్రజాప్రతినిధి, అక్కడి నాయకులతో కలిసి అక్కడి కార్యదర్శి, కారోబార్ అందరి ప్రతి ఒక్క భాగస్వామ్యంతో ఊరు మొత్తము పరిశీలించడం జరిగింది. కూలిన ఇండ్లను కానీ అక్కడ జరుగుతున్న రిహాబిలిటేషన్ సెంటర్లో గుజరాత్ సంఘంలో పెట్టినారు. అక్కడ జనాలు సరిపోకుంటే వేరే దగ్గర కూడా వాళ్ళకు ప్లేస్ ఇచ్చి గుజరాత్ సంఘంలో వంటలు చేస్తూ బీడీసీ ఆధ్వర్యంలో వంటలు చేస్తూ వాళ్ళకు కూడా భోజనాలు అరేంజ్ చేస్తున్నారు వాళ్ళు. అక్కడంతా బాగానే ఉంది, కానీ చాలా దెబ్బతినిపోయింది కొండూరు అనే విలేజ్.
ఒక హ్యూమన్ లాస్ ఒకటే కాలేదు, ఇది మార్నింగ్ టైంలో వచ్చిన వరద కాబట్టి మనకు హ్యూమన్ లాస్ కాలేదు, కానీ ఆస్తులు చాలా నష్టపోయాను ప్రజలు అక్కడ. చాలా బాధాకరమైన విషయం ఇది, అనుకోని విపత్తు కాబట్టి దీనికి ప్రజలందరూ సంయమనంతో ఉండాలని, ఎక్కడ భావోద్వేగ లోన్ కావద్దని చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము కొండూరు నుంచి రామడుగు విలేజ్ వెళ్ళి అక్కడ కూడా ముగ్గురు పేదవారు ఉంటే బియ్యము, నిత్యావసర సరుకులు పంపిణీ చేసినాము బాకా రవి అండ్ ఎర్రన్న గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు గడుకోలుకు వచ్చినాము. గడుకోల్లో ఈ కప్పల వాగు పరిస్థితి చూసుకొని ఇక్కడ అసలు పొద్దు నుంచి పవర్ లేదు అని అంటే, వాటర్ కూడా ఇబ్బంది ఉన్నదంటే, ఆ పవర్ కొండాపూర్లో కూడా లేకుంటే అక్కడ మళ్ళీ పవర్ కనెక్షన్ చేయించి అక్కడ నుంచి ఒక 2-3 ట్రాక్టర్లు వాటర్ తెప్పించి ఇప్పుడు విలేజ్లో సప్లై చేసినాం గడుకోల్లో. ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకోవటానికి వచ్చినాం. తహసీల్దార్ గారు కానీ నేను కానీ స్థానిక నాయకులు కానీ తెలుసుకోవటానికి ఈ గడుకోలు కూడా రావడం జరిగింది.